Baahubali two సినిమాకి అక్కినేని Nagarjuna ఫీట్లు. Baahubali the beginning cinema success గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. టాలీవుడ్ లోనే కాదు, నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో రికార్డులు సాధించింది. ఇక ఇప్పుడు బాహుబలి టూ అంటే Baahubali the conclusion business కి ఎక్స్పెక్ట్ చేయలేనంత ఎక్స్పెక్టేషన్ ఉంది ట్రేడ్ వర్గాల్లో. ఈ బాహుబలి టూ సినిమా రైట్స్ కోసం కాంపిటీషన్ విపరీతంగా ఉంది. ఇప్పటికే బాహుబలి టూ కి గాను ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు యాభై కోట్లతో రైట్స్ కొన్నారు. తమిళ్ థియేట్రికల్ రైట్స్ ని యాభై ఐదు కోట్లకు తమిళ డిస్ట్రిబ్యూటర్లు పర్చేస్ చేశారు. Baahubali two Bollywood theatrical rights కి గాను యష్ రాజ్ ఫిల్మ్స్ బిగ్గెస్ట్ అమౌంట్ తో నూట యాభై కోట్లకు పాడారు. అట్ ప్రెసెంట్ ఆంధ్ర, తెలంగాణ రీజన్లలో రైట్స్ బిజినెస్ కు పిచ్చ పోటీ ఏర్పడింది. ఇంతకీ అక్కినేని Nagarjuna బాహుబలి టూ సినిమాలో ఏం చేస్తున్నాడు అని అనుకుంటున్నారా? సినిమాలో కాదు, Baahubali part two Krishna district rights ని king Nagarjuna, producer and distributor Sai Korrapati ఎనిమిది కోట్లకు కొన్నారు. అయితే అప్పట్లో బాహుబలి the beginning సినిమాకు ఆరు పాయింట్ ఎనిమిది కోట్లకు కృష్ణా జిల్లా రైట్స్ ను డిస్ట్రిబ్యూటర్లు పర్చేస్ చేశారు. ఇప్పుడు తాజాగా ఎనిమిది కోట్లకు పాడటమే షేకింగ్ అయితే Nagarjuna రంగంలోకి దిగడం మరింత షాకింగ్. ఇలానే గనక Baahubali two release business continue అయితే సినిమా రిలీజ్ బిజినెస్ లో కూడా సరికొత్త రికార్డులని బాహుబలి సినిమా సృష్టించడం ఖాయం.